ముఖ్యమంత్రి వర్యులు శ్రీనారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారి పిలుపు మేరకు మన వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అయినటువంటి కోసాని కృష్ణ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది విషయం ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారి మీద మరియు వారి కమిటీ మీద కోసాని కృష్ణమీరుడి గారు అనుచితంగా వ్యాఖ్యలు చేశారు చాలా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు మరి వారి సంస్థ అయినటువంటి టీవీ ఫైవ్ మీద కూడా అనుచితంగా వ్యాఖ్యలు చేశారు టీవీ ఫైవ్ సంస్థ అనేది అది ఒక వ్యాపార సంస్థగా మారింది దానితో పాటుగా కేవలం ప్రకటనల కోసమే మాత్రమే అది పాకులాడుతుంది కాబట్టి టీవీ ఫైవ్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇంకా మనం చెప్పుకోవడానికి వీలు లేనటువంటి అసభ్య పదజాలంతో పోసాని కృష్ణ గారు వ్యాఖ్యానించడం జరిగింది వారితో పాటుగా బిఆర్ నాయుడు గారి మీద కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు అసభ్యకరమైనటువంటి పోస్టులు వ్యాఖ్యలు చేశారు అందుకుగాను రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో వినుకొండ టౌన్ కమిటీ తెలుగుదేశం పార్టీ టౌన్ కమిటీ సహకారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఈ గారికి ఓటే అభినియించుకున్నాము ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వారు ఎవరైనా సరే మరి వారి మీద కఠినమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది మరి పట్టణ పోలీసు వారు కూడా సానుకూలంగా స్పందించి మా అభ్యర్థులను స్వీకరించడం జరిగింది భవిష్యత్తులో ఇటువంటి వారి మీద ఎవరైనా సరే వాళ్ళు టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరైనా కానీ ఇటువంటి వారిని ప్రోత్సహించే వారిని మరి కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి రెండు రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన కూడా మరి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొస్తారని చెప్పేసి చెప్పారు వైసీపీ సోషల్ మీడియా మీద మరి ఆయన కఠినంగా వ్యవహరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను మరి ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ పీ శిరాజ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటారు పట్టణంలోని పోలీస్ స్టేషన్లో పట్టణ తెలుగుదేశం పార్టీ కమిటీ అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ ఇపోయినటువంటి జీవి ఆంజనేయ గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోసాన్ కృష్ణమౌర్లి గారు ఒక ప్రముఖ సినీ రైటర్ అదేవిధంగా వైసీపీ నాయకుడు ఆయన టీటీడీ చైర్మన్ అయినటువంటి బీఆర్ నాయుడు గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద మేమందరం కూడా స్పందించాము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చట్టపరంగా పోలీసు వారిని కూడా కోరాము గతంలో కూడా పోసార్ కృష్ణమౌరళి గారు అనేక మంది నాయకుల మీద తన అసభ్య పద్యాలంతో పెరగడం జరిగింది సంస్కారం లేని వ్యక్తులని చెప్పని మేము అనుకుంటూ ఉన్నాం అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద మరియు లోకేష్ బాబు గారి మీద కూడా అనేక స ఇష్టప్రకారంగా మాట్లాడటం జరిగింది దయచేసి మేము కోరుకునేది కానీ మీరు మనుషులు కాబట్టి కాబట్టి మనుషులుగా ఉండండి ఊర కుక్కల్లాగా ప్రవర్తించవద్దని చేయాలని మోసానికి ఇష్టం అనే కానీ హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా టీవీ ఫైవ్ యాజమాన్యం అయినటువంటి బీఆర్ నాయుడు గారు ఒక నిబద్ధత కలటువంటి నాయకుడు ఆయన కానీ ఆయన భార్య కానీ బీహెచ్ఈల్లో ఇద్దరు కూడా ఉద్యోగస్తులుగా ఉంటూ వారు అనేక పోరాటాలు చేసి జర్నలిజం మీద జర్నలిజం తీసుకొని ఎంతోమంది ప్రజలకి రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తున్నటువంటి టీవీ ఫైవ్ని ఆ విధంగా మాట్లాడడం కూడా తప్పని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్ర ఆదేశాల మేరకు పోసాన్ కృష్ణ మురళీమోహన్పై వినుకొండపట్నం పోలీస్ స్టేషన్లో అతను చేసిన అనుచిత వ్యాఖ్యల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పట్టణ సీఎస్ సోహన్ బాబు సార్ స్పాన్ సాన్ఫు స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకుంటా అన్నారు బిఆర్ నాయుడు గారు ఏ తప్పు చేశారని అడుగుతా ఉన్నాయి ఇవాళ పోసాన్ కృష్ణ మురళమోహన్ గారిని అమరావతి రాజధాని రైతుల కోసం నిలబడేందుకు మీరు చెడతారా అదేవిధంగా ఇటీవల కాలంలో హిందువుల మన తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే మంచి పేరు పొందినటువంటి దేవస్థానం ఆ యొక్క దేవస్థానానికి టీడీటి చైర్మన్గా ప్రభుత్వం ప్రకటించినది ఆ రోజు నుంచి ఈ యొక్క ఇష్టం కృష్ణమురళమోహన్ అనే వ్యక్తికి మింట్లెక్కిపోయి బీఆర్ నాయుడు గారి మీద ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు అదేవిధంగా బీఆర్ నాయుడు గారు ఏ రోజు రాజకీయంగా ఎవరిని విమర్శ ఎవరిని విమర్శించలేదు కానీ వాళ్ళ కోసం కిష్టమూర్లం అనే వ్యక్తి మెంట్లు ఎక్కువ పోయి ఒక సాడిస్ ఏదోలా తయారైపోయి ఏది పడితే అది మాట్లాడుతూ బీఆర్ నాయుడు గారిని రాజకీయంగా పైకి రోడ్డు మీద తీసుకొచ్చు అతన్ని మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఉన్నాను కానీ కిష్టమూర్ల వ్యక్తి రాష్ట్ర సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని శాఖ మంత్రిన్నారా లోకేష్ గారిని వీళ్ళందరి మీద అనిష్ట వ్యాఖ్యలు చేస్తూ అన్ని అన్ని వర్గాలను కించపరుస్తూ ఏది పడితే మాట్లాడుతూ నన్ను జైలు పంపిస్తారు పంపించండి నేను అప్పటికారు నీకు జైలు అంటే భయం లేదు నీకు ప్రజలంటే భక్తి భయం లేదు దేవులు అంటే భయం లేదు నీకు ఎవరంటే భయం అని చెప్పి ఈ సందర్భంగా నేను హోసానికి ఇష్టమోహన్ మురళిమోహన్ అని ఖండిస్తా ఉన్నాను